ఆదోని మండల పరిధిలో పెద్ద తుంబలం గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలని పెద్ద తుంబలం గ్రామం నుంచి పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ ముట్టడించారు. ఆదోని మండలంని నాలుగు మండలాలుగా విభజించాలని ప్రజాభిప్రాయంలో తెలిపిన ప్రభుత్వం ఒకే మండలాన్ని ప్రకటించింది. అన్ని అర్హతలు ఉన్న పెద్ద తుంబలం గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించకపోవడంతో పెద్ద తుంబలం గ్రామానికి తీవ్ర అన్యాయం జరిగిందని పెద్ద తుంబలం గ్రామ మండల సాధన సమితి సభ్యులు వాపోయారు. అదేవిధంగా పెద్ద తుంబలం గ్రామానికి చుట్టూ ఉన్న గ్రామాలు పెద్ద తుంబలం గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించడాన్ని సంపూర్ణ మద్దతు తెలుపుతున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద తుంబలం గ్రామం మండలి సాధన సమితి సభ్యులు మరియు వివిధ రాజకీయ పార్టీల నాయకులు, పెద్ద తుంబలం గ్రామానికి చుట్టూ ఉన్న గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ ముట్టడి యొక్క ముఖ్య కారణం ఏమంటే, పెద్ద తుంబలం గ్రామాన్ని మండలంగా ప్రకటించాలని మా యొక్క డిమాండ్. ఎందుకు మన పెద్ద గ్రామాన్ని మండలంగా ప్రకటన చేయాలంటే, గత ముప్పై సంవత్సరాలుగా మా పెద్ద గ్రామానికి తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది. పాలకులు కానీ అధికారులు కానీ ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి పెద్ద గ్రామాన్ని. ఎందుకంటే చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా మూడు నుంచి ఆరు కిలోమీటర్ల లోపే పెద్ద తుంబలం గ్రామానికి చేరుకుంటారు. అంతా అంటే ఈవెన్ పెద్ద గ్రామం అనేది చాలా సౌకర్యాలతో కలిగి ఉంటుంది. విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, ఆర్థిక లావాదేవీలు లావాదేవీల ప్రకారం కానీ, గవర్నమెంట్ స్థలాల ప్రకారం కానీ అన్ని అన్ని సకల సౌకర్యాలు కలిగి ఉన్న పెద్ద గ్రామాన్ని మండలంగా చేయాల్సిందిగా మనకు విన్నపం. ఎందుకంటే ఎక్కడో ఉన్న గ్రామాన్ని మండలం చేస్తా ఉన్నారు. మరి అన్ని అర్హతలు కలిగిన మా మా గ్రామాన్ని మనం ఎందుకు చేయట్లేదు? ఎందుకు అంటే అంటే అధికారులు కళలు కనబడట్లేదా? నాయకులు కనబడట్లేదా? హై స్కూల్ ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది, బ్యాంకులు ఉన్నాయి, హాస్పిటల్ ఉన్నాయి, అన్ని స్థలాలు సకల సౌకర్యాలు అన్ని ఉన్నాయి. పెద్ద తుంబలం గ్రామాన్ని మండలం చేయాల్సిందే కోరుకుంటున్నాం. పెద్ద తుంబలం గ్రామాన్ని, పెద్ద తుంబలం గ్రామాన్ని, పెద్ద తుంబలం గ్రామాన్ని. ఖాదర్ భాష, పెద్ద తుంబలం సాధన కమిటీ.
అనుకున్నాం, కానీ పెద్ద హరివాణం చేశాం. మొట్టమొదటిగా పెద్ద తుంబలమ్మ మండలం వాళ్ళని ప్రతి ఒక్కరు అనుకున్నారు. అక్కడ అధికారులు అనుకున్నారు, మాజీ ఎమ్మెల్యేలు అనుకున్నారు, అక్కడ ఉన్న అదే పై వాళ్ళు కూడా అనుకున్నారు. కానీ తీరా చూస్తే పెద్ద పెద్ద హరివాణం చేసినారు. అక్కడ ఉన్న పెద్ద హరివాణంలో ఉన్న పక్కన పల్లెలు కూడా మాకు పెద్ద హరివాణం అంటూ అది కర్ణాటక బార్డర్ లో ఉంది కాబట్టి మేము అక్కడికి వెళ్ళలేమనుకోసి అక్కడ చుట్టుపక్కల పల్లెల వాళ్ళు అనుకున్నారు. కానీ మాకు అన్యాయం చేశారు. పెద్ద తుంబలం గ్రామానికి చాలా అన్యాయం జరిగింది. అందు గురించి అక్కడికున్న రెండు మూడు రోజుల కింద ఒక రెండు వందల యాభై బైకులతో అక్కడికున్న ఎమ్మెల్యేకి కానీ, డిప్యూటీ కలెక్టర్ కానీ, మాజీ ఎమ్మెల్యేలకు కానీ, ప్రస్తుతం ఉన్న జిల్లా నాయకులు కానీ అందరికీ వెళ్ళి వినతి పత్రిక అందజేసినాం. వాళ్ళు ఏమన్నారు, చూస్తామన్నారు. వాళ్ళ వల్ల కాదని ఇక్కడ మన డిప్యూటీ కలెక్టర్ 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 గారికి వినతి పత్రం ఇచ్చి ఎలాగైనా సాధించుకోవాలనిపేసి ఇక్కడి వరకు కర్నూలు కర్నూలు దగ్గరికి వచ్చినాం. నా పేరు వీరరాజు, పెద్ద తుంబలం గ్రామం.